అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. mahalaya amavasya రాబోతుంది. అమావాస్యకే mahalaya amavasya అని పేరు. ఈరోజు గ్రహణం కూడా ఏర్పడబోతోంది. ఇది మనకు కనిపించదు, కానీ ఎఫెక్ట్ మనమీద ఉంటుంది. ఇలా అమావాస్య సూర్యగ్రహణం కలిసి వచ్చిన రోజున 2 నిమ్మకాయలతో ఇలా చేస్తే చాలు. 60 నిమిషాలలో దరిద్రం అంతా కూడా పోయి ధనం దూసుకువస్తుంది. కనుక వర్షం కురుస్తుంది. అంతేకాదు మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి ఈరోజు 2 నిమ్మకాయలతో అందరూ ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం వలన మనకు అంతా మంచే జరుగుతుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇంటి పరంగా ఉండే ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. అన్ని రకాలుగా కలిసి వస్తుందని శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. మనకు కాని అమావాస్య చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ అమావాస్య సూర్యగ్రహణంతో కలిసి వస్తుంది. ఈ అతేంద్ర శక్తులతో కలిసి వస్తుంది. గనుక తప్పకుండా ఈ పరిహారం ఆచరించండి. నిమ్మకాయ ఎన్నో రకాల దుష్టశక్తులను, నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. మన కష్టాలను తొలగించే శక్తి ఉంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి కూడా ఉంది. అందుకే పరిహార శాస్త్రంలో నిమ్మకాయకు ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. నిమ్మకాయతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సూర్యగ్రహణంతో కలిసి వస్తున్న ఈ అమావాస్య రోజున తప్పకుండా నిమ్మకాయ పరిహారం చేయండి. మరి ఆ పరిహారం ఎలా చేయాలి, ఎలా 60 నిమిషాల్లో ఫలితం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అమావాస్య రోజు సాయంత్రం ఎప్పుడైనా సరే ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోవచ్చు. అద్భుతమైన ఫలితాలే వస్తాయి. చాలామంది ఇల్లు కలిసి రావటం లేదని, ఇంట్లో అనేక రకాల కష్టాలు వస్తూ ఉన్నాయని, అప్పుల బాధలు అధికంగా ఉన్నాయని, ఇంట్లో మనశ్శాంతి లేదని, పిల్లలు మాట వినట్లేదని, భార్య లేదా భర్త మాట వినట్లేదని, ఇంటిపై నరదిష్టి, అందరూ మిమ్మల్ని చూసి కుళ్ళుకుంటున్నారని, జనఘోష వలన మా ఇంటికి దరిద్రం పట్టిందని బాధపడేవారు, అప్పులు ఉన్నాయని, ఆర్థిక సమస్యలు ఉన్నాయని బాధపడేవారు, ఇలా మీకు ఏ సమస్యలు ఉన్నా ఈ నిమ్మకాయల పరిహారం చేసుకోండి. నిమ్మకాయ పరిహారంతో మీ జీవితంలోని అన్ని సమస్యలు పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ ఇల్లు నరదృష్టి, నరఘోష, జనఘోష అన్ని పోతాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి. అప్పుల బాధలు పోతాయి. గొడవలు తగ్గుతాయి. పిల్లలు మీ మాట వింటారు. మీకు కలిసి వస్తుంది. అందరూ ఏదో ఒక పరిహారం చేసుకుంటూ ఉంటారు. కాని మీరు ఏ పరిహారం చేయనవసరం లేదు. ఈ ఒక్క నిమ్మకాయ పరిహారం చేసుకుంటే చాలు, మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ పరిహారం అన్నిటిల్లో కెల్లా బెస్ట్ పరిహారం. సాయంత్రం 6 తర్వాతే ఈ పరిహారాన్ని చేయండి. అసలు ఏం చేయాలి అంటే, ఏమీ లేదు, ముందు ఈరోజు 2 నిమ్మకాయల సిద్ధం చేసుకోండి. ఎలాంటి మచ్చలు కుచ్చులు లేని నిగనిగలాడే నిమ్మకాయలను తీసుకోండి. ఇంట్లో ఉండే ఆ నిమ్మకాయలతోనే ఈ పరిహారం చేసుకోవచ్చు, లేదా అప్పటికప్పుడు 2 నిమ్మకాయలను కొని తెచ్చుకుని అయినా సరే పరిహారాన్ని చేసుకోవచ్చు. ముందు 2 నిమ్మకాయలను తీసుకుని ఆ నిమ్మకాయలను అడ్డంగా కట్ చేయండి. అంటే ఒక నిమ్మకాయను రెండేసి ముక్కలుగా కట్ చేయండి. మొత్తం 4 ముక్కలు వస్తాయి కదా. ఆ నిమ్మకాయ ముక్కల మీద చిటికెడు పసుపు మరియు కుంకుమను చల్లండి. ఆ తర్వాత 8 లవంగాలను కూడా తీసుకోండి. ఆ లవంగాలను ఒక్కొక్క నిమ్మకాయ ముక్కకు రెండేసి చొప్పున మొత్తం 4 నిమ్మకాయ ముక్కలకు గుచ్చేయండి. ఎందుకంటే లవంగాలు గొప్ప, అందులోనూ అమావాస్య రోజు లవంగాలకు మరిన్ని శక్తులు వస్తాయి. ఈ లవంగాలు నెగటి మీద చిన్న తొలగించగలవు, పాజిటివ్ చేయగలవు, మీకు ఉండే మీ జీవితాన్ని అద్భుతంగా మార్చగలవు. అంతటి శక్తి లవంగాలకు ఉంది. గనుక లవంగాలను నిమ్మకాయ ముక్కలకు గుచ్చండి. అలా గుచ్చటం వలన నిమ్మకాయలు అతీత శక్తులు కూడా యాక్టివేట్ అవుతాయి. ఆ తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలకు కొంచెం ధూపం చూపించండి. అంటే సాంబ్రాణి పొడితో కాని సాంబ్రాణి పుల్లలతోగాని ధూపం చూపించేయండి. ఆ తర్వాత ఈ 4 నిమ్మకాయ ముక్కలను జాగ్రత్తగా మీ చేతిలో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. బెడ్రూమ్, హాలు ఇలా ఇల్లంతా తిరిగేయండి. తిరిగేటప్పుడు మాకు వచ్చిన దరిద్రమంతా కూడా పోవాలి, మా ఇల్లు మా ఇంట్లో వారందరూ కూడా ఇలాంటి గొడవలు పడకుండా సఖ్యత కలిగి ఉండాలి, మా అప్పులు తీరిపోవాలి, సంపాదన పెరగాలి అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకుంటూ ఒక్కసారి ఇల్లంతా తిరిగేసిన తర్వాత ఒక నిమ్మకాయ ముక్కను తీసుకుని వెళ్లి వంటగదిలో గ్యాస్ పొయ్యి కింద పెట్టండి. ఇంకొక నిమ్మకాయ ముక్కను తీసుకుని వెళ్లి హాల్లో ఎవరికీ కనిపించని చోట పెట్టండి. ఇంకో 2 నిమ్మకాయ ముక్కలు మిగులుతాయి కదా, ఆ 2 నిమ్మకాయ ముక్కలను తీసుకుని వెళ్లి మీ ఇంటి బయటకు వచ్చేయండి. గుమ్మం పక్కన అంటే రెండు వైపులా కొంచెం కొంచెం గల్లు ఉప్పు పోసి మీద ఈ నిమ్మకాయ ముక్కలను పెట్టండి. ఇంట్లో వంటగదిలో హాల్లో పెట్టిన నిమ్మకాయ ముక్కల కింద ఉప్పు ఏమీ వేయనవసరం లేదు. నిమ్మకాయ ముక్కల మీద మాత్రం తప్పనిసరిగా ఉప్పు పోయాలి. ఇలా 4 నిమ్మకాయ ముక్కలను 4 చోట్ల పెట్టడం వలన ఆ ముక్కలు మీ ఇంట్లోని చెడునంత కూడా లాగేసుకుంటూ ఉంటాయి. మీకు ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వలన కాస్తో కూస్తో ఘన ప్రభావం పడిన ఆగ్రహం ఎఫెక్ట్ కూడా పోతుంది. కాబట్టి అందరూ ఈ పరిహారం చేసుకోండి. ఇంట్లో వారికి తప్ప బయటివారికి ఎవరికీ చెప్పకుండా ఈ పరిహారం రహస్యంగా చేసుకోవాలి. 4 నిమ్మకాయ ముక్కలను 24 గంటల పాటు అక్కడే ఉంచండి. 24 గంటల తర్వాత అంటే మరునాడు సాయంత్రం 6 తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలను మరియు గుమ్మం దగ్గర పోసిన ఉప్పును తీసి ఏదైనా ఒక క్యారీ బ్యాగ్లో వేసి ఆ క్యారీ బ్యాగ్ను ముడివేసేసి రోడ్డుమీద పడేయండి. ముఖ్యంగా 2-3 రోడ్లు అలా పడేసిన తరువాత వెనుక తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్లే ముందు కాళ్లు చేతులు కడుక్కుని ఇంట్లోకి వెళ్ళండి. ఈ పరిహారం చేయటం పూర్తయిన 60 నిమిషాల్లో మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అంటే ఆగిపోయిన ధనం రావటం, మీ కష్టాలు తీరే మార్గం తెలియటం, ఇలా ఏదైనా ఒక మంచి జరుగుతుంది. అమావాస్య రోజున 2 నిమ్మకాయలతో ఈ పరిహారం చేసి 60 నిమిషాల్లో ఫలితాన్ని పొంది ఆనందంగా జీవించండి. అమావాస్య రోజు సూర్యగ్రహణం రాబోతుంది. మరుసటి రోజు నుండి నవరాత్రులు ప్రారంభమవుతాయి. అమావాస్య మహాశక్తివంతమైన రోజు, అతీత శక్తులు కలిగిన రోజు. అయితే ఈరోజు 2 కోడిగుడ్లతో ఇలా చేస్తే చాలు, 2 నిమిషాలలో మీ దరిద్రమంతా కూడా పోతుంది. కష్టాలు అన్ని కూడా పోతాయి. మీరు కోటీశ్వరులుగా మారిపోతారని శాస్త్రాలు చెబుతున్నాయి. కోడిగుడ్ల గురించి అందరికీ తెలుసు. కోడిగుడ్లు కూర వండుకొని తింటారు. దిష్టి తీయడానికి, నెగటివ్ ఎనర్జీని తరిమికొట్టడానికి కూడా కోడిగుడ్డు వాడుతూ ఉంటారు. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈరోజు మర్చిపోకుండా కోడిగుడ్లతో రాత్రి సమయంలో ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుత ఫలితాలు వస్తాయి. దరిద్రం మొత్తం కూడా పోతుంది. మనకు మంచి జరుగుతుంది. ఈ రోజుల్లో దరిద్రమంటే కేవలం ధనం లేకపోవడం ఒక్కటే కాదు, ఆరోగ్యం లేకపోవడం అది దరిద్రమే. ధనమున్నా కొంతమంది కడుపు నిండా తినలేరు, అది దరిద్రమే. పెళ్ళైనా కొంతమందికి పిల్లలు ఫుటరు, అది కూడా దరిద్రమే. ధనం లేకపోయినా, మనశ్శాంతి లేకపోయినా, ఆరోగ్యం లేకపోయినా, ఆనందం లేకపోయినా అవన్నీ దరిద్రం లెక్కలోకి వస్తాయి. ఇలాంటి రకరకాల దరిద్రాలను తొలగించే శక్తి ఈ కోడిగుడ్ల పరిహారానికి ఉంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చే శక్తి ఈ గుడ్ల పరిహారానికి ఉంది. అమావాస్య రోజు 2 కోడిగుడ్లతో ఒక పరిహారం చేస్తే సమస్త దరిద్రాలు పోతాయని, 2 నిమిషాల్లో మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని శాస్త్రాలు చెబుతున్నారు. లేదంటే ఇంటి దగ్గర ఉండే చిన్న చిన్న కిరాణా షాపుల్లో కూడా దొరుకుతూ ఉంటాయి. సులభంగా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ చేసే పనుల్లో ఆటంకాలు రాకుండా ఉంటాయి. జనఘోష కూడా పోతాయి. ఈ పరిహారం అన్ని విధాలుగా అద్భుతంగా పనికి వస్తుంది. ఇంట్లో ఉండే చెడు నెగటివ్ ఎనర్జీ పోవడానికి, కష్టాలు తీరడానికి కూడా ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. 2 కోడిగుడ్లు తీసుకోండి. ఈ పరిహారానికి వాడుకోవచ్చు. అంటే వాడినది కాకుండా కొత్త వస్త్రం ముక్కలు తీసుకుని ఆ వస్త్రంలో ఈ 2 కోడిగుడ్లు వెయ్యండి. కోడిగుడ్లు విపరీత శక్తులు ఉంటాయి అనే పరిహార శాస్త్రంలో వివరంగా చెప్పారు. ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన పదార్థం. ఉప్పుకు కూడా మన దరిద్రాలన్నీ తొలగించే శక్తి ఉంది. మన జీవితాన్ని ఆనందమయంగా మార్చిన శక్తి ఉప్పుకు ఉంది గనుక ఉప్పును వేయండి. చివరిలో చిటికెడు పసుపు మరియు కుంకుమను కూడా ఈ వస్త్రంలో వేసి ధూపం చూపించండి. ఆపైన కుంకుమతో ఒక బొట్టు పెట్టండి. తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్లి మీ ఇంటి వంటగదిలో ఏదైనా మూలలో ఎవరికీ కనబడని చోట పెట్టండి. రహస్యంగా ఉండేలాగా పెట్టండి.
ఈ పరిహారాన్ని అంతా కూడా రాత్రి సమయంలో చేయండి. వంటగదిలో గుడ్లు ఉన్న మూటను పెట్టేసి ఇక మీరు పడుకోవచ్చు, లేదా మీరు వేరే పనులు చేసుకోవచ్చు. 24 గంటలు ఉంచాలి అంటే అమావాస్య రోజు రాత్రి 7 గంటలకు 7 గంటల తర్వాత తీయాలి. 24 గంటల తర్వాత ఈ గుడ్లు మూటను తీసి జాగ్రత్తగా కింద పడకుండా, అంటే గుడ్లు పగలకుండా ఆ మూటని తీసుకుని వెళ్లి 4 రోడ్లు కలిసే చోట లేదా 3 రోడ్లు కలిసే చోట లేదా 2 రోడ్లు కలిసే చోట దారి పక్కన పెట్టేసి వచ్చేయండి. పడేస్తే గుడ్లు పగిలిపోతాయి కనుక నిదానంగా ఆ గుడ్లు ఉన్న మూటను కింద పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్లే ముందు కాళ్లు చేతులు కడుక్కుని వెళ్ళండి. ఇలా ఈ పరిహారం పూర్తి చేసిన 2 నిమిషాల్లోనే మీకు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. దరిద్రం పోతుంది. 100కు 100% ఫలితాలు అయితే మాత్రం ఖచ్చితంగా ఫలితాలు అయితే మాత్రం వస్తాయి. కావాల్సినంత ధనం వస్తుంది. నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. అనంతమైన ఫలితాలు వస్తాయి. నరఘోష జనఘోష అన్నీ పోతాయి. ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ అమావాస్య రోజున 2 కోడిగుడ్లతో ఈ పరిహారం చేసుకోవడం వలన చాలా మంచి జరుగుతుంది. ఇంట్లోనే చెడంతా కూడా పోతుంది. దరిద్రం నుండి విముక్తి కలుగుతుంది. చాలామంది ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తుందని, ఎప్పుడూ ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుందని ఎంతో దిగులు పడిపోతూ ఉంటారు. ఇలాంటి సమస్య ఉన్న వారందరూ కూడా ఈ పరిహారం చేసుకుంటే కష్టాలు రాకుండా ఉంటాయి. ఈ 2 నిమిషాల్లోనే మీరు ఖచ్చితంగా ఫలితాలు అయితే మాత్రం చూడగలుగుతారు. అంటే 2 నిమిషాల్లో కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, ఇంట్లో వాతావరణం బాగుంది అనిపిస్తుంది. మనసులో భారం తగ్గినట్లుగా అనిపిస్తుంది. మనకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. దరిద్రం అంతా కూడా పోతుంది. ఆ తర్వాత క్రమంగా మీకు అంతా మంచే జరుగుతుంది. ఎక్కువ ధనం సంపాదించుకునే యోగాలు వస్తాయి. ధన సమస్యలు బాధలు పోతాయి. కడుపు నిండా తినగలుగుతారు. మనశ్శాంతిగా ఉండగలుగుతారు. ఆనందంగా ఉండగలుగుతారు. కనుక మీరు కూడా ఎంతో శక్తివంతమైన ఈ భద్రపద అమావాస్య రోజున కోడిగుడ్లతో ఈ పరిహారాన్ని చేసి దరిద్రాన్ని వదిలించుకోండి. ఈ భద్రపద అమావాస్యను mahalaya amavasya అంటారు. చనిపోయిన పితృల స్మరణ కోసం ఏర్పాటు చేయబడిన ఈ అమావాస్యను సర్వపితృ అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజు పితృలను గుర్తు చేసుకుని తరపునను వదులుతారు. సాతకర్మలు చేస్తారు. చనిపోయిన తమ పెద్దల జ్ఞాపకార్థం ఏ కులం వారైనా, ఏ మతం వారైనా, ఏ వర్గం వారైనా పాటించే కార్యక్రమం ఇది. అందరికీ ఈ పితృ స్మరణ రోజు ప్రత్యేకంగా ఉన్నది. అమావాస్య రోజున సాధారణంగా పితృపక్షాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈరోజు పెద్దలకు తర్పణాలు వదలాలి. వారిని తలచుకుని బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. కానివారు వ్యక్తులకు భోజనం తయారు చేసుకోవడానికి సరిపడే అన్ని వస్తువులు బియ్యము, ఉప్పు, పప్పు పెద్దల పేరు తలుచుకుంటూ బ్రాహ్మణులకు లేదా ఉచితమైన వ్యక్తులకు ఇవ్వాలి. వారి పేరు దాన ధర్మాలు చేయాలి.
పితృపక్షము దేవత పూజలకు కష్టమైన కాలం కాగా కృష్ణపక్షం పితృదేవతల ఆరాధనలకు అత్యంత ప్రీతికరమైన కాలంగా పురాణాల్లో చెబుతున్నారు. కృష్ణపక్షము పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలం కాబట్టి దీనికి పితృపక్షం అని పేరు. ఈ పక్షానికే మహాలయ పక్షం అని కూడా పేరు. ఈ పక్షం శుభకార్యాలకు పనికిరాదు. ఈ పక్షం మూసే వరకు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణము స్వార్థవితులను నిర్వర్తిస్తారు. ఏ తిథినాడు మృతి చెందారు ఆ పక్షంలో వచ్చే అదే తిథినాడు స్వార్థం నిర్వర్తిస్తూ ఉంటారు. లేదా ఒక మహాలయ అమావాస్యకైనా సరే చేసి తీరాలి. mahalaya amavasya రోజున తెల్లవారుజామున లేచి తల స్నానం చేసి నీలం లేదా తెలుపు వస్త్రాలు ధరించాలి. నుదిటిన కుంకుమ లేదా విభూది ధరించి మహాశివుడిని పూజించాలి. ఆ తర్వాత 3 రకాల కూరగాయలు తీసుకోవాలి. అంటే బచ్చలి, తోటకూర లేదా అరటికాయ. ఈ మూడింటిని త్రిమూర్తులకు నివేదన చేయాలి. ఈ కూరగాయలను స్వయంపాకంగా పండితులకు దానం ఇవ్వాలి. ఈరోజు దీర్ఘకాలం అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో జీవిస్తారని సాక్షాత్తు ఆ మహాశివుడే జనులకు చెప్పాడు. అలాగే ప్రపంచ ప్రళయం కూడా ఈ భాద్రపద మాసంలో mahalaya amavasya రోజు వచ్చింది. ప్రపంచం అంతమయ్యే సమయంలో భయంకర అగ్ని శివాలలు భూమిని 100 సంవత్సరాలు కాల్చివేస్తాయి. ఈ భూమి మీద సమస్త జీవరాశి కూడా బూడిద అయిపోతుంది. అప్పుడు ఏకధాటిగా వర్షం కురుస్తుంది. ఆ జలప్రళయంలో లోకమంతా కూడా కొట్టుకుపోతుంది. దానికే మహాలయం అని పేరు. కాబట్టి ఎవరైతే mahalaya amavasya రోజు ఈశ్వరుని భక్తిశ్రద్ధలతో పూజిస్తారు వారు వందేళ్లు అగ్నిలో కాలకుండా, వందేళ్లు వర్షంలో కొట్టుకుపోకుండా ఈశ్వరుడి దగ్గరకు శరీరంతో కాని లేదా ఆత్మతో కాని వెళ్తాము. మళ్లీ సృష్టి మొదలయ్యాక ఆ మహాశివుడి దగ్గరే ఉంటాము. అందుకే mahalaya amavasya ఎంతో గొప్పది. కాబట్టి ఆధ్వర్యంలో నాశనం కాకుండా ఉండాలంటే ఈ mahalaya amavasya రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి నిండు నూరేళ్లు జీవించి శివసాయుధ్యాన్ని పొందండి. mahalaya amavasya రోజు ప్రతి ఒక్కరూ కూడా త్రిమూర్తులను ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పూజించండి. ఇది మహాశివుడే చెప్పిన పరమ రహస్యం. అక్టోబర్ 2వ తేదీన ఏర్పడేది అంగుళాక సూర్యగ్రహణం ప్రపంచంలో చాలా చోట్ల కనిపిస్తుంది. కాని మన భారతదేశంలో మాత్రం కనిపించదు. చాలామంది జ్యోతిష్యులు ఎప్పుడు ఎలాంటి గ్రహణాలు ఏర్పడతాయి, ఆ గ్రహణాల తర్వాత ఎలాంటి విపత్తులు వస్తాయి. అయితే అక్టోబర్ 2న సూర్యగ్రహణం రాబోతుంది కదా, ఇలాంటి గ్రహణమే 6000 సంవత్సరాల క్రితం వచ్చిందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇది సంపూర్ణ కంగ్రాస సూర్యగ్రహణం. దీనిని రింగ్ ఆఫ్ ఫెయిర్ అని పిలుస్తూ ఉంటారు. వేల సంవత్సరాల క్రితం వచ్చింది. మళ్లీ మనకు ఎప్పుడు సూర్యగ్రహాలు వచ్చినా పాక్షికంగా వస్తాయి, లేదా సంపూర్ణ సూర్యగ్రహణాలు వస్తాయి. కాని కంగ్రాస సూర్యగ్రహణాలు చాలా చాలా అరుదుగా వస్తాయి. అంటే సూర్యుని, చంద్రుని అడ్డుకుంటారు. కాని పూర్తిగా అడ్డుకోవడం దానివలన నా చుట్టూ అగ్నిగోళంలాగా రింగ్లాగా కనిపిస్తుంది, ఎర్రటి రంగులాగా కనిపిస్తుంది. అందుకే దీన్ని రింగ్ ఆఫ్ ఫైర్ అని అంటారు. ఇలాంటి సూర్యగ్రహణం మహాభారత యుద్ధానికి ముందు వచ్చింది.
ఈ గ్రహణం తర్వాతే మహాభారత యుద్ధం జరిగింది. ఈ గ్రహణం ఏదో ఒక వ్యక్తిని తీసుకువస్తుంది. ఈ ప్రపంచానికి కీడుని తీసుకువస్తుంది. ఈ విషయాన్ని పురాణాలలో, ఋగ్వేదాలలో కూడా చెప్పారు. ఇలాంటి గ్రహణం వచ్చినప్పుడు భూమి రక్తంతో తడుస్తుంది. భూమిపై ఎరటిపూలు చిగురిస్తాయి అని ఋగ్వేదం చెప్తుంది. అందులోనూ ఈ సూర్యగ్రహణం మహాలయ అమావాస్యతో కలిసి వస్తుంది. పూర్తిగా నాశనం చేసేది అని అర్థం. అత్యంత శ్రేష్టమైన అమావాస్య mahalaya amavasya అని స్వయంగా కృష్ణుడు అర్జునుడితో చెప్పాడు. అప్పుడు కృష్ణుడితో అర్జునుడు మొత్తం 365 రోజులు శ్రేష్టమైనవి అని అన్నాడు. అప్పుడు అర్జునుడు మళ్లీ అలా కాదు, కృష్ణ తిథులకు ఏదో ఒక ప్రయోజనముంటుంది కదా, పూర్తి సంవత్సరంలో అత్యంత శ్రేష్టమైన 15 తిథుల గురించి నాకు చెప్పు అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో, అర్జున పాడ్యమే తిథులు అన్నిటిలో కూడా బలిపాడ్యమి శ్రేష్టమైనది, ద్వితీయ తిథులు అన్నిటిలో కూడా ద్వితీయ శ్రేష్టమైనది, తృతీయ తిథులలో అక్షయ తృతీయ శ్రేష్టమైనది, చవితి తిథులలో వినాయక చవితి శ్రేష్టమైనది, పంచమి తిథులలో వసంత పంచమి గొప్పతిథి, షష్ఠి తిథులలో సుబ్రహ్మణ్య షష్ఠి శ్రేష్టమైనది, సప్తమి తిథులలో రథసప్తమి భాను సప్తమి శ్రేష్టమైనవి, అష్టమి తిథులలో కృష్ణాష్టమి శ్రేష్టమైనది, నవమి తిథులలో శ్రీరామనవమి శ్రేష్టమైనది, దశమి తిథులలో విజయదశమి శ్రేష్టమైనది, ఏకాదశిలలో భీష్మ ఏకాదశి, ద్వాదశలో వామన ద్వాదశి శ్రేష్టమైనది, చతుర్దశలలో నరక చతుర్దశి శ్రేష్టమైనది. అమావాస్యలన్నిటిలో కూడా అమావాస్య mahalaya amavasya శ్రేష్టమైనవి, పౌర్ణమి తిథులలో కార్తీక పౌర్ణమి శ్రేష్టమైనవి అనే కృష్ణుడు అర్జునుడికి చెప్తాడు. కాబట్టి mahalaya amavasya చాలా శక్తివంతమైన అమావాస్య. అమావాస్య రోజున గ్రహణం, అందులోనూ కంగ్రాస సూర్యగ్రహణం ఏర్పడటం వలన ప్రకృతి జీవనాశనాన్ని కోరుతుంది. భారత కాలమానం ప్రకారం అక్టోబర్ 2వ తేదీ బుధవారం mahalaya amavasya రోజు రాత్రి అక్టోబర్ 3వ తేదీ ఉదయం 3:17 నిమిషాలకు ముగుస్తుంది. ఈ గ్రహణం రోజు సూర్యుడు కనిపిస్తాడా? కనిపించడు కనుక ఈ గ్రహణం కూడా మనకు కనిపించదు. దేవాలయాలు మూసి వేయాల్సిన అవసరం లేదు. అలాగే ఆహారం మీద దర్బలు వేయవలసిన అవసరం కూడా లేదు. ఆహారం తినవచ్చు, ప్రయాణాలు చేస్తున్నా పర్వాలేదు. అలాగే గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు బయటకు రాకుండా ఉంటే చాలు. ఇంట్లో ఉండి ఏం చేసుకున్నా పర్వాలేదు. గ్రహణ పర్వకాలం, గ్రహణ సమయం అనేది ఒక వరం కనుక గ్రహణ సమయంలో మంత్రజపం చేసుకోండి. సూర్య ఆరాధన చేయండి. ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః ఇలాంటి మంత్రాలను జపం చేసుకోండి. కోటిరెట్లా పుణ్యఫలం వస్తుంది. గ్రహణ సమయంలో ఎటువంటి మంత్ర ఉచ్చరణ చేసినా మీ జీవితం అద్భుతంగా మారుతుంది. కనుక అందరూ కూడా ఈ గ్రహణ సమయంలో మంత్రాలు జపించండి. ఇదే అక్టోబర్ 2న ఏర్పడే సూర్యగ్రహణం యొక్క వివరణ. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.